Hi friends, welcome to Mydreamsworld. ఆ అమ్మాయిని కలవాలని, ఆ అమ్మాయికి క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నాడే కానీ అది అతను అనుకున్నంత తేలికగా జరిగే పనిలాగా అనిపించట్లేదు. అసలు ఆ ఊరు వెళ్ళాలంటేనే అతనికి మొహం చెల్లట్లేదు. ఎప్పటికప్పుడు వెళ్ళాలని అనుకోవడం మళ్ళీ వాయిదా వేయడం జరుగుతోంది. అనుకున్నంత ధైర్యంగా అడుగు ముందుకు పడటం లేదు. ఊరు వెళ్ళాక అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో అనే ఆలోచన పదే పదే అతని మనసుని తొలిచేస్తోంది. అంతేకాదు, వీటన్నిటికంటే ముఖ్యమైనది తను ఆ అమ్మాయి మెడలో కట్టిన తాళి. దాని గురించి ఆలోచించిన కొద్దీ అతని మనసు మనసులో ఉండటం లేదు. అబ్బాయి అయ్యుండి తను చేసిన దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తనకేం అర్థం కావట్లేదు. అలాంటిది తను అమ్మాయి, తన పరిస్థితి ఏంటో అతను అంచనా వేయలేకపోతున్నాడు. అలాని ఏం జరగనట్టు ఉండలేడు. ముందు ఆ ఊరు వెళ్ళాలి. ఆ అమ్మాయి నిర్ణయం ఏదైనా సరే, అది ఎంత కష్టమైనా సరే దాన్ని స్వీకరించాలి అనుకున్నాడు. ఆ తర్జన భర్జనలో ఉండగానే అలా ఆరు నెలలు గడిచిపోయింది. ఈలోగా వాళ్ళ హాస్టల్ వాళ్ళు కొన్ని పల్లెటూర్లు ఎంచుకుని ఆరు నెలల పాటు ఆ ఊళ్ళలో ఉచితంగా వైద్యం చేయాలనుకున్నారు. ఆ ఊర్ల లిస్టులో వేద వాళ్ళ ఊరు నర్సాపురం దగ్గరలోని పల్లెటూరు కూడా ఉంది. అది చూసిన కైలాష్కి చాలా ఆనందం కలిగింది. కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు అనిపించింది. ఎలా అయినా వేద వాళ్ళ ఊరు తనకే రావాలనుకున్నాడు. ఆ ప్రకారం వాళ్ళ సీనియర్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర పర్మిషన్ తెచ్చుకున్నాడు. కైలాష్ ఊరికి బయలుదేరేది ఆ రోజే. అతనితో పాటు ఇంకో ముగ్గురు డాక్టర్స్ వెళ్తున్నారు. వాళ్ళ పేర్లు రవి, శ్యామ్, ఆకాష్. ముందు రోజు రాత్రి వాళ్ళంతా బయలుదేరి నర్సాపురం వెళ్ళారు. అక్కడి నుండి బస్సులో ఆ పల్లెటూరికి వెళ్ళాలి. కానీ వీళ్ళ రాక గురించి ముందే తెలిసి ఉండడం వల్ల ఆ ఊరి ప్రెసిడెంట్ వాళ్ళకి బండి ఏర్పాటు చేశాడు. ఆ బండిలో అందరూ కలిసి ఊరికి వెళ్ళేటప్పటికి ఉదయం పది దాటింది. వాళ్ళకి బస ప్రెసిడెంట్ వాళ్ళ ఇంట్లోనే ఒక గదిలో ఏర్పాటు చేశారు. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకున్నారు. వాళ్ళు లేచేటప్పటికి సాయంత్రం నాలుగయ్యింది. ఆ రోజు ఊరి పరిస్థితులు అవి తెలుసుకున్నారు. ఎక్కువగా ఎవరిని చూడలేదు. ఆ మరుసటి రోజు నుండి అక్కడ ఉన్న ప్రథమ చికిత్సాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరిచయం చేసుకున్నారు. ఇలా వాళ్ళ హాస్పిటల్ తరపున ఇక్కడ ఆరు నెలలు పనిచేయడానికి వచ్చినట్టు చెప్పారు. దానికి వాళ్ళు కూడా సంతోషించి వాళ్ళ సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత రోజు నుండి రోగులని చూడటం మొదలెట్టారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు హాస్పిటల్లో ఉంటారు. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు చుట్టుపక్కల గ్రామాలకి తిరిగి ప్రజలకి పరిశుభ్రంగా ఉండాలని, వివిధ రకాల జబ్బుల గురించి, వాటికి ఇంట్లో చేయాల్సిన ప్రథమ చికిత్సల గురించి చెప్తున్నారు. రోజులు అలా గడుస్తున్నాయి. కైలాష్ ఆ ఊరికి వచ్చి నెల రోజులవుతున్నా కానీ వేద గురించి ఒక్క విషయం కూడా తెలియలేదు. పోనీ ఎవరైనా అడుగుదామంటే ఊళ్ళో అందరూ ఎలా స్పందిస్తారో అనే భయం ఉంది. దాంతో ఏం మాట్లాడలేకపోతున్నాడు. నెల రోజుల నుండి వేద అతనికి ఒక్కసారి కూడా ఊళ్ళో కనపడలేదు. అసలు తను ఊళ్ళో ఉందో లేదో కూడా కైలాష్కి అర్థం కాలేదు. ఆ రోజు ఆదివారం కావడంతో విశ్రాంతి తీసుకుందామనుకున్నారు. మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం అలా ఊరు చూడడానికి వెళ్లారు నలుగురు. వాళ్ళతో పాటు తోడుగా ఉంటాడని ప్రెసిడెంట్ వాళ్ళ పాలేరుని పంపాడు.
పాలేరు పేరు రంగయ్య. అక్కడ ఉన్న పచ్చని ప్రకృతి, పొలాలు వాళ్ళకి బాగా నచ్చాయి. కనుచూపు మేర ఉన్న పొలాన్ని చూస్తుండగా అన్నాడు రంగయ్య, అక్కడ ముళ్ళ పొదలు ఉన్న మేర వరకు మా ప్రెసిడెంట్ గారి పొలమేనయ్యా అని. మరి అటువైపు ఉన్నది? అది చిన్నమ్మాయి గారిదయ్యా. చిన్నమ్మాయి గారా? అంటే మీ ప్రెసిడెంట్ గారి అమ్మాయి గారిదా? యథాలాపంగా అడిగాడు కైలాష్. కాదయ్యా, వేదమ్మాయి గారిది. వేద పేరు వినగానే అతను వెంటనే అలర్ట్ అయ్యాడు. అతనికి గుర్తు వచ్చింది ఆ అమ్మాయి పేరు వేద అని. దాంతో ఇంకా వివరాలు తెలుసుకోవడానికి అన్నట్టు అడిగాడు కైలాష్. వేదమ్మాయి గారంటే అరుంధతమ్మ గారి మనవరాలండి, మీకీ మాత్రం కూడా తెలియదా అన్నట్టు చెప్పాడు. అరుంధతమ్మ గారంటే ఈ ఊరికి పెద్ద దిక్కు కదా అన్నాడు రవి. అతను ఆ పేరుని ఇంతకుముందు ప్రెసిడెంట్ గారి దగ్గర రెండు మూడు సార్లు విన్న గుర్తు. అవునయ్యా, అరే చాలా మంచావిడ, అందరికీ తల్లో నాలుకలాగా ఉండేది. చనిపోయి దాదాపు ఆరు నెలలవుతోంది. ఊళ్ళో వాళ్ళందరికీ ఆమె అంటే చాలా అభిమానం. మా ప్రెసిడెంట్ గారికి కూడా. వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యమైనా ఆవిడే పెద్ద దిక్కు. రంగయ్య చెప్పే ప్రతి విషయం శ్రద్ధగా వింటున్నాడు కైలాష్. మరి ఎలా చనిపోయారు? పెద్ద వయసు వలన అని అడిగాడు ఆకాష్. ఆవిడది పెద్ద వయసే, కానీ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేవారు. కనీసం ఎప్పుడూ చిన్న జబ్బు కూడా చేసి ఎరుగరు. కానీ అంజల అమ్మ చేసిన పని వల్ల తల ఎత్తుకోలేకపోయారు. అంజల అమ్మ ఎవరు? కుతూహలంగా అడిగాడు శ్యామ్. అరుంధతమ్మ గారి పెద్ద మనవరాలు. ఆమె చేసిన పనికి కుంగిపోయారు. ఏం చేసింది? అడిగాడు శ్యామ్. ముక్కు మొహం తెలియని వాళ్ళని పెళ్లి చేసుకుని వచ్చింది ఇక్కడికి. దాంతో అమ్మగారు అది చూసి తట్టుకోలేకపోయారు. అదే రోజు రాత్రికి ఆవిడికి గుండెపోటొచ్చింది. బతకరని అనుకున్నాం, కానీ దేవుడి దయ, వేదమ్మ గారి సేవల వల్ల త్వరగానే కోలుకున్నారు. కానీ మళ్ళీ ఏడెనిమిది నెలల తర్వాత ఏమైందో తెలీదు. వేదమ్మగారితో ఏదో విషయంలో గొడవ పడ్డారంట సోములు చెప్పాడు. సోములెవరు? అరుంధతమ్మ గారింట్లో పనిచేస్తాడు. ఆడు చెప్పాడు అరుంధతమ్మ వేదమ్మ ఎందుకో గొడవ పడుతున్నారని, అరుంధతమ్మ వేదమ్మ మీద కోపంతో ఇంట్లోంచి వెళ్ళిపోయారని. ఆ సమయంలోనే మరోసారి గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే వేదమ్మ చేతుల మీదుగా చనిపోయారని చెప్పాడు. అది విన్న కైలాష్కి మనసంతా బాధతో నిండిపోయింది. తను వేదాన్ని ఎంతగా అపార్థం చేసుకున్నాడో అర్థమైంది. వాళ్ళిద్దరి మధ్య గొడవ జరగడానికి కారణం ఏంటో తెలియదు, కానీ ఎందుకో ఇది తన వల్లేనేమో అనే సందేహం వచ్చింది. ఆవిడ చావుకి తను తాళి కట్టిన దానికి ఏదో సంబంధం ఉందని అనిపించింది. ఎందుకు అలా అనిపించిందో అతనికే తెలియడం లేదు. అది తెలుసుకోవడానికి అన్నట్టు వాళ్ళిద్దరి మధ్య గొడవ ఎందుకు జరిగింది అని అడిగాడు కైలాష్. అది తెలియదండయ్యా. అతనికి నిజంగా తెలీదో లేక కొత్త వాళ్ళకి ఆ విషయాలు చెప్పడం ఇష్టం లేక అలా అంటున్నాడో అర్థం కాలేదు కైలాష్కి. మరి ఆవిడికి కొడుకులు కానీ కూతులు కానీ ఎవరూ లేరా అని అడిగాడు కైలాష్. ఒక కూతురుండేదయ్యా, కానీ పెళ్ళైన మూడు సంవత్సరాలకే మొగుడు పెళ్ళాలిద్దరూ విమాన ప్రమాదంలో చనిపోయారు. అప్పటి నుండి ఆవిడ ప్రాణాలన్నీ ఈ ఇద్దరు మనవరాళ్లే. అంజలమ్మ కన్నా వేదమ్మకే వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం.
ఆవిడ చనిపోయాక నెల రోజుల దాకా మనిషి కాలేకపోయింది. అసలు అన్నం తినడమే మానేశారు. మేమందరం ఆ అమ్మకి ఏమవుతాదో అని చాలా కంగారు పడ్డాం. కానీ ప్రెసిడెంట్ గారే ఆ అమ్మకి ధైర్యం చెప్పారు. దాదాపు మూడు నెలలు పట్టింది ఆ అమ్మ కోలుకోవడానికి. మరిప్పుడు వేద ఎక్కడుంది? ఊపిరి బిగబెట్టి ఆ ప్రశ్నకి సమాధానం గురించి ఎదురు చూడసాగాడు కైలాష్. ఇప్పుడు పట్నంలో ఉన్నారండి. పట్నం అంటే? పట్నం అంటే పట్నమేనండి. ఏదో ఊరి పేరు చెప్పారు, కానీ నాకు తెలియదయ్యా ఉసూరుమన్నాడు అతని సమాధానానికి. రంగయ్య ఇంకా చెప్పుకుపోతూనే ఉన్నాడు. ఇప్పుడు వేదమ్మ కూడా అరుంధతంలాగానే అందరికీ తల్లో నాలికలా ఉంటారయ్యా. అక్కడ ఉన్న పొలం దాదాపు ఐదు ఎకరాల దాకా ఉంటుంది. దాన్ని కౌలుకిస్తారు. కానీ ఆ కౌలు డబ్బులు ఆ అమ్మ ఎప్పుడూ తీసుకోదు. ఈ ఊళ్ళో వాళ్ళకే ఖర్చులకే వాడతారు. ఎవరింట్లో అయినా పెళ్లి పేరెంటం ఇలాంటివి ఏమున్నా సరే నిరభ్యంతరంగా వేదమ్మ గారి దగ్గర డబ్బులు తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే తిరిగిస్తారు. వేదమ్మ వాళ్ళని ఎన్ని రోజులైనా తీసుకున్న డబ్బుల గురించి అడగరు. అలాగని తీసుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే తీర్చకుండా ఉండరు. ఎందుకంటే అది మళ్ళీ ఎవరికో ఒకరికి అవసరానికి అక్కడికి వస్తుందని వాళ్ళందరికీ తెలుసు. అంతేకాదు, వేదమ్మకి పాడి కూడా ఉంది. దాదాపు ఐదు ఆవులు, మూడు గేదెలు ఉన్నాయి. అవన్నీ పని వాళ్ళు చూసుకుంటారు. వాటి నుండి వచ్చే పాలు కూడా ఊళ్ళో కావలసిన వాళ్ళకి ఉచితంగా పోస్తారు. ఇక్కడ అందరికీ వేదమ్మ అంటే ఎంతో అభిమానం. ఆయమ్మ మీద మాట పడనీయరు. ఒక్క మాటలో చెప్పాలంటే వేదమ్మ అచ్చు అరుంధతమ్మ అడుగు జాడల్లో నడుస్తున్నారు. మరి అంజలి ఏమైంది అని అడిగాడు రవి. ఏమోనయ్యా, ఆ రోజు తర్వాత మళ్ళీ కనపడలేదు. వేదమ్మకి అక్క అంటే చాలా ఇష్టం. ఆయమ్మ కూడా చాలా ప్రయత్నించారు అంజలమ్మ జాడ కోసం, కానీ ఎక్కడుందో తెలియలేదు. అసలు ఇవన్నీ అరుంధతమ్మ తర్వాత అంజలమ్మే చూసుకుంటారని అనుకున్నాం. కానీ ఆ అమ్మి ఒత్త డబ్బు మనిషి. ఈ విషయం అరుంధతమ్మ గారు కనిపెట్టి ఆ యమ్మిని చాలా కట్టుదిట్టాల్లో పెంచారు. కానీ లాభం లేకపోయింది. వేదమ్మకి ఈ విషయం తెలిసినా అంజలమ్మ మీద ప్రేమతో దాని గురించి ఎక్కువగా పట్టించుకోలేదు. మాటల్లో ఉండగా చీకటి పడడం ఎవరూ గమనించలేదు. దాంతో ఇంకా మాటలాపేసి ఇంటికి బయలుదేరారు. ఆ తర్వాత ఇంకో రెండు నెలలు గడిచింది. వేద గురించి ఆ రోజు రామయ్య చెప్పిన విషయాలే తప్ప ఇంకా వేరే విషయాలు ఏమీ తెలియలేదు. కానీ ఇక్కడ అందరికీ వేద అంటే చాలా గౌరవం ఉంది. ఆమెను ఎవరైనా పల్లెత్తు మాట అంటే సహించలేరు. ఆ విషయాలన్నీ కైలాష్ గమనించాడు. వేద గురించి ఒక్కొక్క విషయం తెలిసే కొద్దీ తను ఎంత మంచి అమ్మాయో కైలాష్కి అర్థమైంది. వేద గురించి రోజు ఏదో ఒక కొత్త సంగతి తెలుస్తూనే ఉంది. ఆమె మంచితనం గురించి, ఆమె గుణగణాల గురించి ఊళ్ళో వాళ్ళ మాటలు ఏదో ఒక సందర్భంలో అతని చెవిలో పడుతూనే ఉన్నాయి.
అప్పటి నుండి వేద మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆమె తన ఆలోచనలో ఎక్కువగా చోటు చేసుకునేది. ఈ మార్పుని కైలాష్ చాలా నెమ్మదిగా గమనించాడు. ఎవ్వరి నోటి నుండి ఆమె గురించి చెడుగా వినింది లేదు. వేద గురించి అందరి మాటలు వింటుంటే తనకి గర్వంగా ఉండేది. తను బలవంతంగా తాళి కట్టినా అది శాశ్వత బంధంగా ఉంటే బాగుండునని పదే పదే అనిపించసాగింది. ఆ భావన అతనికి నచ్చింది. ఎలాగైనా ముందు వేద జాడ తెలుసుకోవాలనుకున్నాడు. తను ఉన్నన్ని రోజులలో ఒక్కరోజు కూడా ఊరికి రాకుండా పోతుందా అని ఎదురుచూశాడు. కానీ ఈ మూడు నెలల నుండి ఒక్కరోజు కూడా రాలేదు. ఇంకా వేద గురించి వీళ్ళని వాళ్ళని అడగడం కంటే ప్రెసిడెంట్ గారిని అడిగితే ఎక్కువ వివరాలు తెలుస్తాయని అనుకున్నాడు. సమయం చూసుకుని నెమ్మదిగా విషయం కదిపాడు. అరుంధతమ్మ గారి గురించి మీ రామయ్య అంతా చెప్పాడు. ఆవిడంత మంచి మనిషి గురించి వినడం చాలా బాగుంది. అవును బాబు, ఆవిడే మాకు పెద్ద దిక్కుగా ఉండేవారు. ఆవిడ పోయేసరికి అందరికీ చాలా బాధ కలిగింది. ఇప్పుడు అవన్నీ ఆవిడలాగే ఆవిడ మనవరాలు చూసుకుంటోందట కదా. అవును, ఇప్పుడు మొత్తం వేదాన్నే చూసుకుంటోంది. మరి ఆ అమ్మాయి ఇక్కడ ఉండట్లేదు కదా, అలాంటప్పుడు అని సందేహంగా ఆపేశాడు. ఆ అమ్మాయి ఇక్కడ లేకపోయినా వాళ్ళ ఇంట్లో జరగాల్సినవన్నీ ఆ అమ్మాయి మాట ప్రకారమే జరుగుతాయి. దానికి తోడు పైన నా అజమాయిషి ఎప్పుడూ ఉంటుంది. తనకి కావలసిన సమాధానం రాకపోవడంతో ఇంకా ఇలా కాదని డైరెక్ట్గానే అడిగాడు. వేద చదువుకుంటోందా? లేదు బాబు, సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తోంది. ఓహో, అయితే హైదరాబాద్లోనే ఉంటుందన్నమాట ఒక రాయి వేశాడు. కాదు బాబు, చెన్నైలో ఉంటుంది. పోయినసారి వచ్చినప్పుడు చెప్పింది. తనకి కావలసిన సమాధానం రావడంతో తృప్తి చెందాడు. చెన్నైలో ఎక్కడ ఉంటుంది? అది తెలీదు బాబు, ఏదో పేరు చెప్పింది కానీ నోరు తిరగలేదు. అయినా పర్వాలేదనుకున్నాడు. చెన్నై అని, పైగా సాఫ్ట్వేర్ అని తెలిసింది. ఈ విషయాలతో కనుక్కోవచ్చని ఆశపడ్డాడు. ఈలోపు ఆయన ఆలోచించి ఆ గుర్తొచ్చింది అని చెప్పి వేద ఉండే ప్లేస్ పేరు, ఆ హాస్టల్ పేరు చెప్పాడు. దాంతో కైలాష్కి ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. అక్కడి నుండి ఎప్పుడెప్పుడు చెన్నైకి వెళ్దామా అని ఉంది. కానీ వాళ్ళు ఇంకా మూడు నెలలు ఉండాల్సి ఉండడంతో ఏం చేయలేకపోయాడు. మూడు నెలలు అక్కడ ఊళ్ళో పని పూర్తి చేసుకుని హైదరాబాద్ వెళ్ళి హాస్పిటల్లో రిపోర్ట్ ఇచ్చి ప్రెసిడెంట్ గారిచ్చిన అడ్రస్ తీసుకుని చెన్నైకి వెళ్ళాడు వేదాన్ని కలవడానికి. కానీ అప్పటికే ఆమె ఆ హాస్టల్ వదిలి రెండు వారాలయ్యిందని వార్డెన్ చెప్పింది. దాంతో తనని తనే తిట్టుకున్నాడు. అందినట్టే అంది, చేజారిపోయిందని, ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని వాళ్ళ వార్డెన్ని అడిగితే వాళ్ళ ఊరు వెళ్తానని చెప్పినట్టు చెప్పింది. దాంతో ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి మామూలు విషయాలు మాట్లాడినట్టుగా మాట్లాడి వేద గురించి అడిగాడు. అవును బాబు, ఊరికి వచ్చింది. ఒక రెండు రోజుల ముందే వేరే కంపెనీలో జాబ్ వచ్చిందని హైదరాబాద్ వెళ్ళిపోయింది అని చెప్పాడు. ఇంతలో ప్రజెంట్ కళ్ళ మీద లైట్ వెలుగు పడడంతో ఆలోచన నుండి బయటపడి ఈ లోకంలోకి వచ్చాడు. ఏంట్రా అన్నం తినలేదంట? ఏం లేదమ్మా, ఆకలి వేయడం లేదు, నాకు నిద్ర వస్తోంది. సరే పడుకో అని చెప్పి లైట్ తీసేసి వెళ్ళింది రాధ. ఆలోచనల నుండి బయటపడి ఇంటి బయటకు వచ్చి చూశాడు. మేడ మీద వేద గదిలో లైట్ వెలుగుతోందో లేదో అని. బెడ్ లైట్ వేసి ఉండడం చూసి వెనక్కి వచ్చేశాడు.
హోటల్లో జరిగిన సంఘటన వల్ల ఆమె మనసు బాగా దెబ్బతిందని అతనికి అర్థమైంది. ఇంటికి ఎలా వచ్చిందో, ఏమైనా తిందో లేదో అని అతనికి ఆందోళనగా ఉంది. అంతేకాదు, వేదాకి జరిగిన పెళ్లి చూపుల విషయం తెలిసినప్పటి నుండి అతని మనసు మనసులో లేదు. వేదాకి కూడా ఈ విషయంలో చాలా పెద్ద షాకే తగిలింది. లేకపోతే అంతగా బాధపడదు. వేదాకి జరిగిన పెళ్లి గురించి ఎవ్వరికీ తెలియదు. తను వేదాన్ని భార్యగా స్వీకరించడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ వేద ఈ విషయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉందో లేదో తెలియదు. అలాని తన మనసులో మాట తెలుసుకునే అవకాశం రావట్లేదు. తను వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అమ్మ చాలా కష్టం మీద వేదాన్ని ఇక్కడ ఒక సంవత్సరం ఉండటానికి ఒప్పించారు. ఒకవేళ పెళ్లి విషయం బయటికి చెప్పాక జరిగిన పెళ్లి అంతా మోసంతో జరిగింది, ఈ పెళ్లితో నాకేం సంబంధం లేదని వేద అంటే తను భరించలేడు. అంతేకాదు, ఈ విషయం బయటపడితే వేద ఇంకా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండదు. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు కనీసం వేదాకి తన మీద ప్రేమ కలిగేలా చేయగలను అనే ఆశ ఉంది. ఒకవేళ వేద ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఇంకా ఆ అవకాశం కూడా ఉండదు. అందుకే అతనికి ఏం చెయ్యాలో పాలుపోవట్లేదు. ఆలోచనలతో ఆ రాత్రంతా కలత నిద్రే పట్టింది. సోమవారం ఉదయం ఎనిమిదిన్నర అయింది. చందన హడావిడిగా రెడీ అవుతోంది. ఆ రోజు తన మొదటి రోజు ఆఫీస్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం అవ్వకూడదని ఉదయమే బయలుదేరింది. కైలాష్ తనని ఆఫీస్లో దింపి తను హాస్పిటల్కి వెళ్తా అన్నాడు. శైలేష్కి ఆ రోజు కేసులేమీ లేకపోవడంతో ఇంట్లోనే ఉన్నాడు. అంతకు ముందు రోజే చందనాకి మెయిల్ వచ్చింది, తను ఎక్కడ ఎవరికి రిపోర్ట్ చెయ్యాలో. ఆ మెయిల్ మిగతా కావలసిన పేపర్స్ తీసుకుని బయలుదేరింది. ఆఫీస్కి వెళ్ళేసరికి తొమ్మిది అయ్యింది. చందన అక్కడ కొత్తగా చేరినందువల్ల ఆమెకి ఇంట్రడక్షన్ ప్రోగ్రాం కండక్ట్ చేశారు. చందన అక్కడికి వెళ్ళింది. ఆ ప్రోగ్రాం మధ్యాహ్నం దాకా ఉంది. వేద వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేసరికి పది అయ్యింది. వాళ్ళు ఏ రోజు చేయాల్సిన పనిని ఆ రోజు కాల్లో చెప్తారు. అది అయిపోయాక వేదాతో అంది కస్తూరి, ఏంటే మేనేజర్ ఏమైనా చెప్పాడా? ఇంకా మూడు వారాలే ఉంది పెళ్ళికి. మళ్ళీ నేను లీవ్ నుంచి వచ్చేసరికి ఒక నెల అన్నా పడుతుంది. ఈలోపు ఎవరో కొత్త రీసోర్స్ని ఇస్తా అన్నాడు. ఇప్పటిదాకా మళ్ళీ ఏం మాట్లాడలేదు. ఆ రీసోర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి కనీసం రెండు వారాలైనా పడుతుందిగా. ఏం చేద్దామంటావు? ఇంకోసారి అడిగి చూద్దామా? వద్దు, ఇవాళ కొంతమంది ఫ్రెషర్స్ జాయిన్ అవుతున్నారంట, చూద్దాం. ఇవాళ సాయంత్రం దాకా చూసి రేపు మాట్లాడదాం. సరే అంది కస్తూరి. లంచ్ వరకు వర్క్ చేశాక లంచ్కి రెండు గంటలకి బయటకు వచ్చారు. చందనకి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అయిపోగానే తను రిపోర్ట్ అవ్వాల్సిన మేనేజర్ దగ్గరికి పంపించారు. అప్పుడు వచ్చిన ఫ్రెషర్స్ అందరికీ డైరెక్ట్గా ప్రాజెక్ట్లోకి తీసేసుకున్నారు. అర్జెంటు రిక్రూట్మెంట్ ఉంది కాబట్టి. అర్జెంట్ రిక్రూట్మెంట్ ఉండడంతో ముందు ఒక ఇరవై మందికి జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చేశారు. అందులో చందన కూడా ఉంది. చందన మేనేజర్కి రిపోర్ట్ చేయగానే తనని వేద వాళ్ళ డెస్క్ దగ్గరికి తీసుకుని వచ్చాడు. అక్కడ వేద, కస్తూరి కనిపించకపోయేసరికి పక్కన వాళ్ళని అడిగారు. వాళ్ళు లంచ్కి వెళ్ళారని చెప్పగానే వేద సీట్ పక్కన సిస్టమ్ దగ్గర కూర్చోమని చెప్పి తన సీట్కి వెళ్ళిపోయాడు.
వాళ్ళ ఆఫీస్లో సీట్స్ అన్నీ క్యూబికల్స్ లాగా ఉంటాయి. ఒక క్యూబికల్లో నలుగురు కూర్చుంటారు, ఇద్దరిద్దరు చొప్పున. ఆ తర్వాత మరో క్యూబికల్ ఉంటుంది. వేద వాళ్ళ క్యూబికల్లో వేద, కస్తూరి ఉండేవారు. ఇంకో రెండు ఖాళీగానే ఉండేవి. ఇప్పుడు అక్కడ ఒక దాంట్లో చాహ్నవికి సీట్ అలాట్ చేశారు. వేద వాళ్ళు లంచ్ నుంచి వచ్చేసరికి పక్కన చందనాన్ని చూసి వేద షాక్ తింది. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ ఉంది అనుకుంది. అక్కడ వేదాని అసలు ఊహించలేదు చందన. ఒక్కసారిగా ఆమెను చూసేసరికి తనకి చాలా సంతోషంగా ఉంది. వేదాని పలకరించబోయింది, కానీ ఈలోపే కస్తూరి అంది, హాయ్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, బట్ ఎక్కడ అనేది ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు అంది చందనతో. వేదతో కూడా ఆ విషయమే అనింది. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ కస్తూరి అంది, ఆ గుర్తొచ్చింది, మీరు వేద వాళ్ళ ఇంటి ఓనర్స్ కదూ? అవును అంది Chandana. What a pleasant surprise, మీరేంటి ఇక్కడ? నన్ను మీరు అనకండి, ఐఎమ్ చందన, ఇవాళ జాయిన్ అయ్యాను అంది. ఓ ఫ్రెషరా అంది కస్తూరి. అవును. ఓకే, నేను కస్తూరి, తను వేద, నీకు తెలుసు అనుకో. హాయ్ అంది చందన. తప్పదన్నట్టు వేద కూడా హాయ్ చెప్పింది. ఏ ప్రాజెక్ట్ అంది కస్తూరి. ఇంకా తెలీదు, మేనేజర్ గారు ఇక్కడ కూర్చోమన్నారు. మేనేజర్ గారా? అలా పిలవకు, ఇది కార్పొరేట్ వరల్డ్, మేనేజర్ పేరు గిరిధర్ గిరి అని పిలువు సరిపోతుంది. ఓకే. ఇంతలో గిరిధర్ వచ్చాడు అక్కడికి. వేద, తను Chandana, she is your new team member. రేపు ఇంకో సీనియర్ రీసోర్స్ కూడా ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తాడు. అతను రేపటి నుండి జాయిన్ అవుతాడు. మీరు ఇద్దరికి కలిపి ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి పరిచయం చేసి వెళ్ళిపోయాడు. వేదాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చందనాన్ని చూడగానే బాగా అప్సెట్ అయింది. బట్ ఇక్కడ తను చందనతో మాట్లాడకపోతే బాగోదు. ఎంతైనా తన టీం మెంబర్, తనతో కలిసి పనిచేయాలి. అది కాక తన సొంత గొడవల వల్ల ఆఫీసు విషయాలు ఎఫెక్ట్ అవ్వడం తనకిష్టం లేదు. తనని తను సముదాయించుకునేసరికి కొంత సమయం పట్టింది. కస్తూరి అంది, ఎలాగో రేపటి నుండి ట్రైనింగ్ స్టార్ట్ చేస్తా కదా, అప్పటిదాకా కొన్ని మెటీరియల్స్ షేర్ చేస్తా. ఒక రెండు వారాలు పడుతుంది ట్రైనింగ్ పూర్తవ్వడానికి. ఆ తర్వాత ఒక వారం శాంపిల్గా కొంచెం వర్క్ ఇస్తాం, అది చెయ్యాలి. ఆ తర్వాత నాకు వచ్చే వర్క్ ఐటమ్స్ అన్నీ నువ్వు తీసుకోవాలి. ఏం పర్వాలేదు, ఏం భయం లేదు, ఎలాగో వేద ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఏమైనా డౌట్స్ వస్తే తను హెల్ప్ చేస్తుంది, సరేనా? సరే అంది చందన. మీరు లీవ్కి వెళ్తున్నారా అంది చందన. అవును, ఇంకో త్రీ వీక్స్లో నా పెళ్ళి, సో అప్పుడు ఒక వన్ మంత్ లీవ్లో ఉంటాను. ఓహ్ కంగ్రాట్స్, thanks. సాయంత్రం ఐదు అవ్వగానే వేద అడిగింది కస్తూరిని, కస్తూరి వెళ్దామా, నా వర్క్ అయిపోయింది. హా ఓకే, పది నిమిషాలు ఈ ఒక మెయిల్ పంపేసి వెళ్ళిపోదాం అని మెయిల్ పంపింది. కస్తూరి పంపడం అయిపోగానే చందనతో అనింది, ఈరోజు ఎక్కువ వర్క్ ఏం లేదు, అయిపోయింది. నీకెలాగో వర్క్ లేదు కాబట్టి నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు. ఏం కాదు, ఎలాగో వేద మీ ఇంటికే వెళ్తుంది కాబట్టి కావాలంటే నిన్ను డ్రాప్ చేసేస్తుంది అంది. ఆ మాట వినగానే సర్రున ఇటు తిరిగింది వేద.
కస్తూరి మీద కోపం వచ్చింది. అయినా తమాయించుకుని అంది, లేదు కస్తూరి, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళట్లేదు, నాకు వేరే పని ఉంది బయట, అక్కడికి వెళ్తున్నాను అని చెప్పి చందన వైపు తిరిగి సారీ don't mind అని చెప్పింది. పర్వాలేదు, మీరు వెళ్ళండి, మా అన్నయ్య ఎలాగో ఇంకో గంటలో వస్తాడు, వెళ్దామా అంది కస్తూరి వైపు తిరిగి. సరే పద. వేద తన ఆఫీసే అని, తన బ్రాంచే అని, తన ప్రాజెక్టే అని కైలాష్కి ఎంత తొందరగా చెప్తామా అని వెయిట్ చేస్తోంది చందన. ఆ రోజు కైలాష్కి హాస్పిటల్లో లేట్ అవుతుంది. ఫోన్ చేయడంతో చందనాన్ని తీసుకుని వెళ్ళడానికి శైలేష్ వచ్చాడు. చందనకి ఫోన్ చేసి తను వాళ్ళ ఆఫీస్కి వచ్చినట్టు, తన కోసం కింద వెయిట్ చేస్తున్నట్టు చెప్పాడు. చందన కిందికి వచ్చింది. వస్తూనే శైలేష్ని అడిగింది, చిన్నన్నయ్య ఏడి? వాడికి హాస్పిటల్లో ఏదో పని ఉందంట, రావడానికి కొంచెం లేట్ అవుతుందని చెప్పాడు. డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తా అని చెప్పాడు. రా ఎక్కు. చందన ఎక్కగానే శైలేష్ కార్ స్టార్ట్ చేశాడు. అన్నయ్య, నీకో విషయం తెలుసా? ఏంటది అంటుండగానే శైలేష్కి ఫోన్ వచ్చింది. అది ఒక ఇంపార్టెంట్ కాల్ తన క్లయింట్ దగ్గర నుండి వచ్చింది. అది అటెండ్ చేశాడు. ఆ కాల్ అయిపోయేసరికి ఇల్లు కూడా వచ్చేసింది. అందుకే ఏం చెప్పడానికి కుదరలేదు చందనాకి. సరేలే, భోజనం చేసేటప్పుడు అందరికీ కలిసి ఒకేసారి ఈ న్యూస్ చెప్దామని ఊరుకుంది. కైలాష్ వచ్చేసరికి రాత్రి తొమ్మిది దాటింది. తనకి హాస్పిటల్లో పని ఉండడం వల్ల చందనాన్ని తీసుకుని రావడం కుదరదని చెప్పినప్పుడు శైలేష్ కైలాష్ వల్ల హాస్పిటల్కి బండిలో వెళ్ళి బండిని కైలాష్కి ఉంచేసి తను కారు తీసుకుని వచ్చాడు చందన దగ్గరికి. అందుకే ఇప్పుడు కైలాష్ బండి మీద వచ్చాడు. వస్తూనే పైకి చూశాడు, వేద వచ్చిందా లేదా అని. మేడ మీద లైట్స్ వెలిగేసరికి వేద వచ్చిందని గ్రహించాడు. ఆ రోజు శనివారం రాత్రి చూడడమే వేదాని మళ్ళీ ఇప్పటిదాకా చూడడం కుదరలేదు. ఆ రోజు జరిగిన సంఘటనలు ఆమె మర్చిపోయిందో లేదో తెలియదు. అందుకే ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం అనుకున్నాడు. కానీ ఈలోపు చందన వచ్చింది బయటికి. హాయ్ అన్నయ్య, ఇప్పుడే వచ్చావా? అవును. సరేరా, అందరం నీకోసం వెయిట్ చేస్తున్నాం, తొందరగా స్నానం చేసిరా, భోజనం చేద్దాం, ఆకలి వేస్తోంది. చందన అలా అనేసరికి వేదాన్ని చూడడానికి వెళ్ళాలనుకునే తన ఆలోచనని మానుకున్నాడు కైలాష్. సరే పద అంటూ లోపలికి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. భోజనాల దగ్గర అడిగాడు శైలేష్ చందనాని, ఇవాళ ఎలా గడిచింది చందన ఆఫీస్లో మొదటి రోజు అని. చాలా బాగా, మీకందరికీ ఒక విషయం చెప్పాలి అంది. ఏంటది అన్నాడు శైలేష్. అన్నయ్య, ఇవాళ నేను వదినని చూశాను తెలుసా? ఎక్కడా అన్నట్టు చూశాడు. మా ఆఫీస్లో, తనది నాది ఒకే ప్రాజెక్ట్, తన కిందే నేను పనిచేసేది కూడా అంది. అవునా అన్నాడు ఆశ్చర్యంగా. అవునన్నయ్య, I'm so happy, ఇప్పుడు కనీసం మాట్లాడుతుందని అనుకుంటున్నా. ఇప్పుడు కొంచెమే తనతో మాట్లాడే అవకాశం దొరుకుతుంది. అవును, ఏమైనా నీతో మాట్లాడిందా అసలు? చాలా తక్కువ అన్నయ్య. అయినా నేను తనని చూసింది మధ్యాహ్నం మూడు గంటలకి. తను ఇంకో రెండు గంటల్లో తన పని అయిపోయిందని వెళ్ళిపోయింది, అందుకే కుదరలేదు.
బహుశా రేపటి నుండి ఆ అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకో తెలుసా? వదిన వదిన ఫ్రెండ్ ఇద్దరే చేస్తున్నారు ఆ ప్రాజెక్ట్లో ఇప్పుడు. నేను కూడా అదే ప్రాజెక్ట్. అది కాకుండా ఇప్పుడు వదిన ఫ్రెండ్ పెళ్ళికి లీవ్ పెట్టింది. అప్పుడు నాకేమైనా డౌట్స్ ఉంటే వదిననే అడగాలి, ఇంకెవరూ లేరు అడగడానికి. అలా మా ఇద్దరికి మాట్లాడే అవకాశం దొరుకుతుందని అనుకుంటున్నా. అవును, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అప్పుడు మీ ఇద్దరికి మాట్లాడుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నాడు కైలాష్. వారి భోజనాలు పూర్తయి పడుకునేసరికి రాత్రి పదకొండైంది. చందన వేద ఆఫీస్ అని తెలిసినప్పటి నుండి కైలాష్కి సంతోషంగా ఉంది. ఎందుకో వేదాకి దగ్గరైన అనుభూతి కలుగుతోంది. మొన్న చూడడమే వేదాని మళ్ళీ చూడడానికి కూడా కుదరలేదు. రేపు పొద్దున్న ఎలాగైనా వీలు చేసుకుని కలవాలి. ఎలాగో తను మాట్లాడదు కాబట్టి తనతో మాట్లాడాలంటే ఏదైనా చిన్న గొడవ పెట్టుకోవాల్సిందే అని అనుకుంటున్నప్పుడు అతని పెదవుల మీద చిరునవ్వు కదిలింది. మన వేదాని ఈ కైలాష్ ఎలా కలుస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.